Hi friends, welcome to Telugu Muchatlu channel. Tamil star director Shankar తన కూతురు ఐశ్వర్య శంకర్కు నేడు రెండో పెళ్లి చేశారు. గతంలో ఐశ్వర్య శంకర్కు రోహిత్ అనే క్రికెటర్తో కరోనా సమయంలో చాలా ఘనంగా వివాహం జరిగింది. అయితే రోహిత్ పై పలు కేసులు నమోదవ్వడం, అతను పలు వివాదాల్లో నిలవడంతో పెళ్లైన కొన్ని నెలలకే పెళ్లిని రద్దు చేసుకున్నాడు. తాజాగా నేడు ఉదయం ఐశ్వర్య శంకర్ వివాహం డైరెక్టర్ శంకర్ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన తరుణ్ కార్తికేయన్తో చాలా ఘనంగా జరిగింది. ఫిబ్రవరిలో వీరి నిశ్చితార్థం జరగగా నేడు ఉదయం చాలా ఘనంగా వీరి పెళ్లి జరిగింది. ఇక ఈ వివాహానికి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, స్టార్ హీరోస్ రజనీకాంత్, కార్తీ, సూర్య, మణిరత్నం, విక్రమ్, నయనతార, కమల్ హాసన్లతో పాటు పలువురు సినీ సెలబ్రిటీలు హాజరయ్యారు. దీంతో డైరెక్టర్ శంకర్ కూతురు ఐశ్వర్య శంకర్ వివాహం వైరల్గా మారగా వీరి పెళ్లి ఫోటోలు ట్రెండ్ అవుతున్నాయి. ఇక పలువురు ఈ కొత్త జంటకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నారు. ఇక డైరెక్టర్ శంకర్ విషయానికి వస్తే ఆయనకు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకున్నారు. వారి పేర్లు ఐశ్వర్య, అతిథి. కాగా ఐశ్వర్యకు రెండు వేల ఇరవై ఒకటిలోని దామోదర్ రోహిత్ అనే తమిళ క్రికెటర్తో వివాహం జరిగింది. కానీ అతడిపై లైంగిక వేధింపుల కేసు ఆరోపణలు అవ్వడంతో అతడి నుంచి ఐశ్వర్య విడాకులు తీసుకుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న డైరెక్టర్ శంకర్ కూతురు రెండో పెళ్లి ఫోటోలు మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.